రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతి ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంటెల్లో బెస్ట్ వచ్చేసి ఎనభై రూపాయలతో అండి నూట ముప్పై రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి యాభై రూపాయలతో అండి బెస్ట్ ఉంటే వంద రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి కిలో ముప్పై రూపాయలతో అండి డెబ్బై, చాక్లెట్ చామంతి కిలో బెస్ట్ ఉంటే ముప్పై రూపాయలతో అండి ఎనభై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటేనే అంత ఆ రేట్లు అయితే వెళ్ళాయి. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు మనకు యాభై రూపాయలతో అండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి అది కూడా నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి తొంభై రూపాయలు తొంభై రూపాయలతో ఉండి తొంభై ఐదు వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది వికోటా మార్కెట్కు చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. అందువల్ల కొద్దిగా డిమాండ్ అనేది ఏర్పడింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో పూలు లేనందువలన డిమాండ్ పెరగడంతో మనకు రేట్లు అనేది కూడా ఒకేసారి భారీగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి పది రూపాయలతో నుండి ముప్పై ముప్పై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఈ ముప్పై ముప్పై రెండు రూపాయలు వచ్చేసి ఫస్ట్ శాంపల్ కటింగ్ పూలు మాత్రమే మూడు లాట్లు అంటే మూడు ఐటెంలు మాత్రము ముప్పై రెండు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు ముప్పై రెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా పది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది రానందువలనే ఈ రేట్లు అనేవి పెరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో ఈరోజు బంతిపూలు వచ్చేసి పది రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు బెస్ట్ ఉంటే, ఇక ఆరెంజ్ కూడా పది రూపాయలతో ఉండి ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూరు, కోలారు వచ్చేసి పది రూపాయలతో ఉండి ఇరవై ఇరవై రెండు రూపాయలు అక్కడ కూడా ఇదే ధరలు అయితే వెళ్తున్నాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఈ రేట్లు పెరగడానికి కారణము మార్కెట్కు స్టాక్ అనేది ఏమాత్రం రాలేదు అన్నందువలన ఈ రేట్లోనే పెరుగుతామని కూడా చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు పలు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. Thank you for watching Raithe Raju channel.